అందరికీ నమస్కారం. ఈరోజు ఎస్సీ ఎస్టీ పరిరక్షణ సమితి ఆధ్వర్యంలో భారీగా ఈరోజు పదోన్నతులు ఇస్తూ ఉన్నారు. మరి ఎస్సీ ఎస్టీ పరిరక్షణ సమితి అనంతపురంలో ఈరోజు రాష్ట్ర ప్రధాన కార్యాలయం కూడా ఉంది. ఆ విధంగా ఈరోజు మనతో పాటు మాట్లాడడానికి ఎస్టీ ఎస్సీ పరిరక్షణ సమితి వ్యవస్థాపక అధ్యక్షులు సునీల్ కుమార్ గారు మనతో పాటు ఉన్నారు. ఈయన ఎస్సీ ఎస్టీ పరిరక్షణ సమితి ఎందుకు స్థాపించడం జరిగింది, మరి దీని ద్వారా ఏ విధంగా ఎస్సీలకు ఎస్టీలకు న్యాయం జరుగుతూ ఉంది, అనేక విషయాలు తెలుసుకునే ప్రయత్నం కూడా ఈరోజు చేయబోతున్నాం. సార్ చెప్పండి, ఈరోజు మరి ఎస్సీ ఎస్టీలు అంటేనే వాళ్ళు బడుగు బలహీన వర్గాలకు చెందినవారు, వారికి ఎన్నో సమస్యలు ఉంటాయి. మరి వాళ్ళకి అవగాహన అనేది చాలా తక్కువ అని చెప్పేసి రాజ్యాంగంలో కూడా వాళ్ళకి పెద్ద ఎత్తున రిజర్వేషన్లు పొందుపరచడం జరిగింది. మరి వారి కోసం ఈరోజు మీరు ఒక ఎస్సీ ఎస్టీ పరిరక్షణ సమితిని కూడా పెట్టి ఏ విధంగా ముందుకు వెళ్తున్నారు, మరి మీ కార్యాచరణ ఏంటి, అసలు దీని సిద్ధాంతం ఏంటి? అసలు
ఎస్సీ ఎస్టీ పరిరక్షణ సమితి ఇది 2018లో రిజిస్ట్రేషన్ చేయడం జరిగింది. మా యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఎస్సీలకు ఎస్టీలకు సంబంధించి ఎంత ఉన్నత విద్య చేసినా కూడా రాజ్యాంగానికి సంబంధించిన ఎటువంటి అవగాహన లేకుంటే సమాజంలో ఎటువంటి ఏదైనా ఒక ప్రభుత్వ ఆఫీస్కి వెళ్ళినా లేదా ఏదైనా ఒక మనకు సంబంధించిన ఏదైనా అన్యాయం జరిగినా ప్రశ్నించాలంటే దానికి సంబంధించి ఎటువంటి అవేర్నెస్ ఉండదు. సో దీన్ని బేస్ చేసుకొని దీన్ని మేము స్వయంగా మేము కూడా ఆ యొక్క సమస్యల్ని మేము అనుభవించినాం కాబట్టి మేమంతా కూడా ఏదైతే ఉన్నత విద్య చదివినటువంటి మొత్తం మా మిత్ర బృందం తర్వాత మాకు తెలిసినటువంటి సర్కిల్ అంతా కూడా మేమంతా కలిసి ఒక యూనిట్గా ఏర్పడేసి కొన్ని సిద్ధాంతాల కోసం అని చెప్పేసి ఈ యొక్క ఆర్గనైజేషన్ స్థాపించడం జరిగింది 2018లో. 2018 నుంచి ఇప్పటి వరకు కూడా మేము అలుపెరగకుండా వివిధ సమస్యల మీద పోరాడుతున్నాము. అదేవిధంగా సమాజంలో ఏదైతే ప్రభుత్వం అనేది కొన్ని కొన్ని రిమోట్ ఏరియాస్కి ఎక్కడైతే సేవలు ప్రభుత్వ సేవలు అందలేదో అటువంటి ఏరియాల్లో కూడా మేము కొన్ని సామాజిక సేవా కార్యక్రమాలు చేస్తూ వస్తూ ఉన్నాము. అందులో భాగంగా 2018 నుంచి ఈ రోజు వరకు ఉన్నటువంటి రిమోట్ ఏరియాస్ అంటే దూరంగా ఉన్నటువంటి బస్సు రవాణా సౌకర్యం లేనటువంటి తాండాల్లో కానీ, తర్వాత ఎస్సీ కాలనీల్లో కానీ, గిరిజన తాండాల్లో ఇటువంటి చోట మ్యాక్సిమం వైద్య సదుపాయం అనేది ఉండదు. అటువంటి ఏరియాల్లో మేము ప్రభుత్వ వైద్యులను తీసుకుపోయి అక్కడ వాళ్ళకు ఒక మెడికల్ క్యాంపులు ఏర్పాటు చేసేసి వాళ్ళకు ఉచితంగా వైద్యం ఏర్పాటు చేపించేసి అదేవిధంగా వాళ్ళకు మందులు కూడా పంపిణీ చేయడం జరిగింది. అదేవిధంగా విద్యార్థులకు వచ్చేసేసి మనం వాళ్ళకు సరైన 10వ క్లాస్కి కానీ లేదా కాంపిటీషన్ ఎగ్జామ్స్ ప్రిపేర్ అయ్యే వాళ్ళ కోసం వాళ్ళకు స్టడీ మెటీరియల్ మనము ఇవ్వడం జరిగింది. అదేవిధంగా సీజనల్ వ్యాధులకు సంబంధించి ఏదన్నా ఇప్పుడు కరోనా టైంలో కానీ, తర్వాత స్వైన్ ఫ్లూ టైంలో ఉచితంగా హోమియో మందులు కూడా ఇవ్వడం జరిగింది, డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది. అదేవిధంగా ఈ గిరిజన తాండాల్లో ముఖ్యంగా బరియల్ గ్రౌండ్స్ ఇవి లేవు. తర్వాత దివ్యాంగులకు వాళ్ళకి ట్రై సైకిల్స్కి సంబంధించి అవి ఇప్పించడం జరిగింది. తర్వాత బరియల్ గ్రౌండ్స్ ఇప్పించడం జరిగింది. తర్వాత చట్టాల మీద అవగాహన ప్రోగ్రామ్స్, చాలా అవేర్నెస్ ప్రోగ్రామ్స్. అంటే ఇప్పుడు ఏదైనా ఒక వ్యక్తి దాడి చేస్తే వాళ్ళు ఎట్లా స్పందించాలా, ఎట్లా కేసు పెట్టాలా, అలాగే ఎందుకు జరిగింది దాడి, దీని మీద ఎట్లా స్పందించాలి అనే విషయం మీద వాళ్ళకి సంబంధించినటువంటి చట్టాల మీద అవగాహన కార్యక్రమాలు ఇక్కడ ఉన్నటువంటి జిల్లా అడ్వకేట్లతో కానీ, జిల్లాకు సంబంధించిన న్యాయ మెడికల్ వీళ్ళకి సంబంధించిన లీగల్ అధికారులను తీసుకుపోయేసి అక్కడ సమావేశాలు, మీటింగ్లు ఏర్పాటు చేసేసి వాళ్ళతో కూడా వాళ్ళ మీటింగ్ వాళ్ళకు అక్కడ ఉన్నటువంటి తాండాలో కానీ గిరిజనులు అక్కడ ఉంటే వాళ్ళకు అవేర్నెస్ ఇవ్వడం జరిగింది. ఇదంతా కూడా 2018 నుంచి ఈ రోజు వరకు కూడా మేమంతా కూడా నిరంతరాయంగా మాకు ఉన్నటువంటి మేము ఉన్నత విద్య చదివినాం కాబట్టి మేము కూడా ఉన్నతంగా రాజ్యాంగంలో ఉన్నటువంటి ప్రతి అంశాలని ప్రజలకు ఏదైతే దళిత గిరిజనులకు ఉన్నాయో వాళ్ళకు చేర్చాలనే ఒక ముఖ్య ఉద్దేశంతోనే ఈ యొక్క ఆర్గనైజేషన్ స్థాపించడం జరిగింది. అదేవిధంగా దళితులకు సంబంధించి కానీ, గిరిజనులకు సంబంధించి కానీ, వాళ్ళకి సంబంధించిన రేషన్ కార్డుల విషయంలో కానీ, వాళ్ళకి సంబంధించిన పొలాలకు సంబంధించిన వివాదాలకు సంబంధించి, అదేవిధంగా వాళ్ళకి సంబంధించిన భూములకు సంబంధించిన భూమి విషయాలకు సంబంధించి, తర్వాత వాళ్ళకి సంబంధించిన ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులకు సంబంధించి కూడా మేము నిరంతరంగా పోరాటం చేస్తూ ఉన్నాము. భవిష్యత్తులో కూడా మేము ఏమాత్రము మాకు సంబంధించిన నాలెడ్జ్ని బేస్ చేసుకొని చట్టంలో ఇప్పుడున్న సొసైటీలో ఉన్నటువంటి ఏదైనా పెండింగ్లో ఉన్న అట్రాసిటీ కేసులకు సంబంధించి కానీ నిరంతరంగా పోరాడతాము. అదేవిధంగా వాళ్ళకి సంబంధించిన ప్రతి ఒక్క సమస్యకు సంబంధించి మా శాయశక్తుల నిరంతరము అలుపెరగకుండా పోరాడడానికి మా వంతుగా మేము మా కమిటీ మెంబర్సు, మా లీడర్స్, మా రాష్ట్ర కార్యవర్గం, జిల్లా మండల కార్యవర్గం కూడా ప్రతి ఒక్కరు కూడా ఒకటే సిద్ధాంతంతో మేము ముందుకు పోవాలనే ఎజెండాతో మేము ఎప్పటికప్పుడు కార్యక్రమాలు నిర్వహించుకుంటూ ఖచ్చితంగా పోరాడతామని చెప్పేసి తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా భవిష్యత్తులో ఈ యొక్క ఎస్సీ ఎస్టీ పరిరక్షణ సమితి అనేది ఒక అనంతపురం నగరంతో స్టార్ట్ అయినటువంటి ఈ యొక్క ఎస్సీ ఎస్టీ పరిరక్షణ సమితి రాయలసీమ జిల్లాలకు కూడా ఆల్రెడీ మా యొక్క కార్యక్రమాలు విస్తృతంగా చేయడం జరుగుతూ ఉంది. అదేవిధంగా రాష్ట్రంలో మిగతా జిల్లాలకు కూడా మా యొక్క కార్యక్రమాలు విస్తృతంగా చేయాలని చెప్పేసి మాకు వీలైనంత వరకు దళిత గిరిజనులకి మాకు వీలైనంత వరకు దళిత గిరిజనులకు న్యాయం చేయాలని శాయశక్తులు మేము ప్రయత్నిస్తామని చెప్పేసి ఈ సందర్భంగా ఎస్సీ ఎస్టీ పరిరక్షణ సమితి సందర్భంగా ఈ విధంగా తెలియజేసుకుంటూ మీరు ఈ అవకాశం ఇచ్చినందుకు మీకు అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు చేసుకుంటున్నా. జై భీమ్.
చూశారు కదండి, ఎక్కువగా ఈరోజు ఎస్సీ ఎస్టీ సమస్యల గురించి ఖచ్చితంగా మేము పోరాటం చేస్తున్నాం. అదేవిధంగా విద్యార్థులకు, అదేవిధంగా తాండాలో అవేర్నెస్ లేని వాళ్ళకి కూడా వాళ్ళకి అవగాహన కార్యక్రమాలు కూడా చేపడుతున్నట్లు అధ్యక్షులు తెలియజేయడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు ఉపాధ్యక్షులు కూడా ఉన్నారు. వారితో ముఖ్యంగా ఎస్సీలు, ఎస్టీలు ఏ సమస్యలు వాళ్ళతో ఎక్కువగా వస్తూ ఉన్నాయనే విషయాలు తెలుసుకోండి. సార్ చెప్పండి, ఈరోజు ముఖ్యంగా మీ దగ్గరకు వచ్చే సమస్యలు ఏంటి, ఎలాంటి సమస్యలు మీ దగ్గరకు వస్తూ ఉన్నాయి?
ముఖ్యంగా ఇప్పుడు వచ్చిన సమస్యలు ఏమంటే ఎక్కువగా దళితులు, గిరిజనులు, భూ వివాదాలు ఇలాంటివి ఎక్కువ వస్తుంటాయి. ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసుల గురించి అనవసరంగా మా కొట్టడము, తిట్టడము, కులాన్ని కించపరిచి ప్రతి ఒక్కరూ తక్కువ చూపు చూసిన ప్రతి ఒక్కరికి ఒకటే చెప్తున్నా, గిరిజన దళితుల పైన ఎటువంటి మాటలు కానీ భూమి వివాదాల్లో కానీ చేస్తే మాత్రం ఎస్సీ ఎస్టీ పరిరక్షణ సమితి ఊరుకునే పరిస్థితి లేదు. వాళ్ళకి న్యాయం జరిగేంత వరకు మేము ఖచ్చితంగా పోరాడతాం, పోరాడి చేసి చూపిస్తాం. ఈ గతంలో కానీ ఎన్నో రకాలుగా ఎస్సీ ఎస్టీ వాళ్ళకి అనేక రకాలుగా ఉపయోగపడినాం, అనేక రకాలుగా న్యాయం చేకూర్చినాం. అదేవిధంగానే రాబోయే కాలంలో కానీ ఖచ్చితంగా వాళ్ళకి న్యాయం చేకూర్చేంత వరకు మేము పోరాటం చేస్తాం.
చూశారు కదండి, ఖచ్చితంగా వాళ్ళకి ఎక్కువగా భూ సమస్యలు మరియు అదేవిధంగా కులంని దూషించే విధంగా కొన్ని సమస్యలు వచ్చినట్లు కూడా తెలియజేయడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్గా ఎన్నికైనటువంటి అనిల్ గారు మనతో పాటు ఉన్నారు. చెప్పండి సార్, ఈరోజు ముఖ్యంగా ఈరోజు మీకు ఈ పదవి కొంచెం ఇంకా బరువు బాధ్యత పెరిగిందని చెప్పుకోవచ్చు. మరి ఏ విధంగా ముందుకు ఈ ఎస్టీ ఎస్సీ పరిరక్షణ సమితిని తీసుకునే విధంగా పనిచేస్తారు మీరు?
ఖచ్చితంగా ఎస్సీ ఎస్టీ పరిరక్షణ సమితి ఆధ్వర్యంలో మరి రాష్ట్రంలో ఏ మూలలో కూడా ఎస్సీ ఎస్టీలకు అన్యాయం జరుగుతుందో అక్కడ వారికి ముందుగా వెళ్ళి వారికి అండగా ఉన్నటువంటి మన ఎస్సీ ఎస్టీ పరిరక్షణ సమితి వారికి అండగా ఉంటుంది. మరి వారు ఎక్కడైతే అన్యాయానికి గురవుతున్నారో, ఎక్కడైతే కుల వివక్షకు గురవుతున్నారో వారికి చట్టబద్ధంగా వారికి మద్దతు తెలుపుతూ, ఎవరైతే వారికి అపోజ్ చేస్తున్నారో వారికి చట్టబద్ధంగా రాజ్యాంగబద్ధంగా వారికి వ్యతిరేకంగా పోరాడి వారి చట్ట పరిధిలో వారిని శిక్షించే విధంగా నేను పనిచేస్తానని మా యొక్క మరి ఎస్సీ ఎస్టీ పరిరక్షణ సమితి పనిచేస్తుందని, మరి అదేవిధంగా ఎప్పటికప్పుడు మరి రిమోట్ ఏరియాస్ ఏవైతే మరి మౌలిక వసతులు లేని ప్రాంతాలు ఉంటాయో అటువంటి ముఖ్యంగా గిరిజన తాండాలు, మరి ఎస్సీ కాలనీలు అటువంటి ప్రాంతాలను మనం ఎప్పటికప్పుడు సందర్శించి మరి అక్కడ ఉన్నటువంటి ఎస్సీ ఎస్టీ బిడ్డలు వారికి మౌలిక వసతుల గురించి తెలియజేస్తూ మౌలిక వసతులు కల్పిస్తూ మరి అదేవిధంగా రాజ్యాంగం ద్వారా మనకు ప్రసాదించినటువంటి హక్కుల గురించి వారికి తెలియజేస్తూ వారిని చైతన్యపరుస్తూ వారు సామాజికంగా, రాజకీయంగా, ఆర్థికంగా ఎదిగే విధంగా ఎస్సీ ఎస్టీ పరిరక్షణ సమితి అన్ని వేళ వరకు చేదోడు వాదోడుగా ఉంటుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ అందరికీ జై భీమ్.
చూశారు కదండి, ముఖ్యంగా ఈరోజు వారి యొక్క సమస్యలు, అదేవిధంగా ఎస్సీ ఎస్టీ బడుగు బలహీన వర్గాలు ఎక్కడైతే రిమోట్ ఏరియాస్లో ఉండాలో అక్కడే ఎక్కువగా వాళ్ళని చైతన్యపరిచి వాళ్ళకి అనేక సమస్యలు, అదేవిధంగా వాళ్ళకి రాజకీయంగా ఆర్థికంగా కూడా ఎదిగే విధంగా కూడా అవగాహన కార్యక్రమాలు కూడా నిర్వహిస్తున్నట్లు కూడా రాష్ట్ర వర్కింగ్ కమిటీ ప్రెసిడెంట్ ఈరోజు తెలియజేయడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు జిల్లా అధ్యక్షులుగా ఎన్నికైనటువంటి రామాంజనేయులు మనతో పాటు ఉన్నారు. వారితో అనేక విషయాలు తెలుసుకునే ప్రయత్నం కూడా చేస్తాం. సార్, ఈరోజు మీరు జిల్లా అధ్యక్షులుగా పదవి బాధ్యతలు స్వీకరించడం జరిగింది. మరి జిల్లా వ్యాప్తంగా మీరు ఏ విధంగా ఎస్సీ ఎస్టీ పరిరక్షణ సమితిని తీసుకుని వెళ్తారు? మరి ఎక్కువగా వారి సమస్యల మీద ఏ విధంగా పోరాటం చేసే పరిస్థితి కనిపిస్తుంది?
సో మా సమితి యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటంటే ప్రశ్నించు, పోరాడు, సాధించు సార్. అంటే గ్రామీణ ప్రాంతాల్లో కావచ్చు, మండల స్థాయిలో కావచ్చు, రిమోట్ ఏరియాలో కావచ్చు, జిల్లా స్థాయిలో కావచ్చు, ఎక్కడైనా కానీ సమస్య ఏదైనా ఉంటే ప్రశ్నిస్తాం, దానికోసం పోరాడతాం, దాన్ని సాధించుకుంటాం. అది మా హక్కు. అంబేద్కర్ గారు రాజ్యాంగంలో మాకు ఇచ్చిన హక్కు అదే. ఈరోజు ఆ హక్కు కాస్త నిర్వీర్యమవుతుంది. సో కాబట్టి మాకు కొద్ది అవేర్నెస్ ఉంది కాబట్టి, మేము చదువుకున్నాం కాబట్టి ఒక కమిటీ వేసుకొని దాంట్లో సమస్యలు ఏమైనా ఉంటే వాళ్ళకి తెలియవు కాబట్టి ఆ యొక్క కమిటీ ద్వారా వాళ్ళ సమస్యలు తెలుసుకొని వాళ్ళకి పెద్ద సహాయం చేయలేకుండా కనీసం వాళ్ళ యొక్క ఊరటకు సహాయపడే విధంగా కొంచెం సహాయం చేయాలని అనుకున్నాం సార్ మేము. సో దానిలో భాగంగానే ఈరోజు ఈ సమితి స్టార్టింగ్ 18లో స్టార్ట్ చేసాము. ఇప్పటివరకు ఎన్నో కమిటీ ఎన్నో చేసాము. అసలు మీటింగ్లు కావచ్చు, అసలు అంతెందుకు మనం మెడికల్ క్యాంపులు పెట్టాం చాలా గ్రామీణ ప్రాంతాల్లో, విద్యార్థి పాఠశాలలో సింగనమలలో కూడా మెడికల్ క్యాంపులు పెట్టాం. ఎందుకు? వాళ్ళకి అవే చిన్న పేద పిల్లలు వాళ్ళకి అందుబాటులో ఉండవు మెడికల్ క్యాంపులు. సో వాళ్ళకి ఉన్నా కూడా ఎస్సీ ఎస్టీ వాళ్ళు అందుబాటులో ఉండరు వాళ్ళకి. సో వాళ్ళ ఇంటి వద్ద వెళ్ళి వాళ్ళ ఆరోగ్య సమస్యలు తెలుసుకొని ఒక డాక్టర్ వాళ్ళకి మందులు ఇప్పించి చేశాం. సో కాబట్టి ఈరోజు కూడా మాకు ఏమైనా సమస్యలు మా దృష్టికి వచ్చినా, లేదంటే మేమే వాళ్ళ సమస్యలు దృష్టికి తీసుకెళ్ళినా ఖచ్చితంగా అంటే మేము దానికోసం పోరాడతాం, దాన్ని నెరవేరుస్తాం కూడా మేము తెలియజేసుకుంటున్నాం సార్.
చూశారు కదండి, ఏదైతే ముఖ్యంగా ఎస్సీ ఎస్టీ పరిరక్షణ సమితి నిర్వహిస్తున్న కార్యక్రమాలు, అందులో భాగంగా అనేక విషయాలు కూడా ఈరోజు అధ్యక్షులు, రాష్ట్ర అధ్యక్షులు ఈరోజు తెలపడం జరిగింది. మరి ఈరోజు ఎస్సీ ఎస్టీ పరిరక్షణ సమితి చాలా వరకు కూడా పేదలకు, బడుగు బలహీన వర్గాలకు ముందుకు తీసుకునే విధంగా పనిచేస్తుందని వారు తెలియజేస్తారు. చూస్తూనే ఉండండి D3 news Anantapuram.